హలో అండి, నేను doctor Kiran Peddi, consultant gastroenterologist, Yashoda Hospital, Somajiguda. So ఈ మధ్యకాలంలో ఎక్కువ మందికి అల్ట్రాసౌండ్ చేసినప్పుడు గాల్‌బ్లాడర్ స్టోన్స్ అనేవి తరచుగా కనిపిస్తున్నాయి. సో ఈ గాల్‌బ్లాడర్ స్టోన్స్ ఎందువల్ల ఫామ్ అయితే చూసినట్టయితే ఇది కాంబినేషన్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అని చెప్పుకోవచ్చు. గాల్‌బ్లాడర్ డిస్మోటిలిటీ అంటాం. గాల్‌బ్లాడర్ కరెక్ట్గా ఎంప్టీ కాకపోవడం వల్ల అసలు బైల్ అనేది పసర్ అనేది సాచురేషన్ ఎక్కువైపోయి దానివల్ల స్టోన్స్ ఫామ్ అవుతాయి. ఇది కామన్ ఫినామినా. అదర్ కాజెస్ కూడా ఉన్నాయి, అవి రేర్ కాజెస్ లాగా చెప్పుకోవచ్చు. సో ఈ గాల్‌బ్లాడర్ స్టోన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఆపరేషన్ అవసరం ఉంటుందా అంటే ఆపరేషన్ అందరికీ అవసరం ఉండదండి. మీకు సిమ్టమ్స్ లేనట్టయితే ఏ సిమ్టమాటిక్ గాల్‌బ్లాడర్ స్టోన్స్ అంటాము. సో స్టోన్స్ ఉంటాయి కానీ మీకు సిమ్టమ్స్ ఏం కానట్టయితే surgery అనేది మీ చాయిస్, కంపల్సరీ surgery అని కాదు. అండ్ surgery చేసుకున్నట్టయితే కొంతమందికి కాంప్లికేషన్స్ వస్తాయని కూడా భయపడుతుంటారు. కానీ ఈ రోజుల్లో గాల్‌బ్లాడర్ surgery అనేది చాలా సింపుల్ surgery అండి. లాప్రోస్కోపీ ద్వారా గాల్‌బ్లాడర్ రిమూవల్ అనేది చేస్తుంటాం అనమాట. ఇది జనరల్గా వన్ టు టూ డేస్ హాస్పిటల్లో ఉంటారు, తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. కొంతమందికి ఏ లైఫ్ లాంగ్ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు, కొంతమందికి సిమ్టమ్స్ రావచ్చు ఫ్యూచర్లో. ఎటువంటి సిమ్టమ్స్ రావచ్చు అంటే తరచుగా రైట్ సైడ్ ఉన్న అబ్డామిన్లో సివియర్ పెయిన్ రావడము, వామిటింగ్ రావడము, గాల్‌బ్లాడర్ కాంట్రాక్టిల్ పెరిగి ఇన్ఫెక్షన్ రావడము, ఇవి కావచ్చు. ఇవే కాకుండా కొంతమందికి గాల్‌బ్లాడర్ స్టోన్స్ జారిపడి బైల్ పైప్లో పడి అడ్డుపోవడం వల్ల జాండీస్ అనేది రావచ్చు. గాల్‌బ్లాడర్ స్టోన్స్ ఇంకా జారినట్టయితే ప్యాంక్రియాస్ గ్రంథికి టచ్ అయ్యి ప్యాంక్రియాటైటిస్ రావచ్చు. ఈ కాంప్లికేషన్స్ ఏవొచ్చినా కూడా పేషెంట్కి డైరెక్ట్ surgery కాకుండా ఆ స్టోన్ ఫస్ట్ బైల్ డక్ట్లో పడ్డ స్టోన్ రిమూవ్ చేయడము, ఈఆర్సీపీ అనే టెక్నిక్, ఎండోస్కోపీ టెక్నిక్ ద్వారా స్టోన్స్ రిమూవ్ చేయడం ఫస్ట్, తర్వాత surgery కి వెళ్ళడం జరుగుతుంటుంది. సో డిపెండింగ్ ఆన్ కాంప్లికేషన్, A A complications వస్తున్నాయో దాన్ని బట్టి ఎటువంటి టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అనేవి అవసరం వస్తుందో మీ డాక్టర్ డిసైడ్ చేస్తారు. ఏ సిమ్టమ్స్ లేకపోయినట్టయితే good life style, fatty diet తక్కువ చేయడము, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకోవడము, వీటి చేయడం వల్ల ఎర్లీ రికగ్నిషన్ ఆఫ్ సిమ్టమ్స్, తొందరగా పెయిన్ వచ్చినట్టే తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, ఇవి చేయడం వల్ల మనం కాంప్లికేషన్స్ అనేటి ఎర్లీ స్టేజ్లో గుర్తించి దానికి సరైన treatment ఇవ్వడం జరుగుతుంటుంది. సో సో ఈ గాల్‌బ్లాడర్ treatment మనం స్పెక్ట్రమ్ చూసుకున్నట్టయితే ఏ సిమ్టమాటిక్ ఉన్నట్టయితే ఎటువంటి treatment లేకుండా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో నడిపించచ్చు. కొంతమందికి ట్యాబ్లెట్స్ అవసరం పడవచ్చు, కొంతమందికి ఈఆర్సీపీ అవసరం పడవచ్చు, కొంతమందికి surgery అవసరం పడవచ్చు. సో ఏ ఏ కాంప్లికేషన్స్ వస్తున్న దాన్ని బట్టి మాత్రమే డిసైడ్ చేసి మనం ఆ treatment ఇవ్వడం జరుగుతుంటుంది. సో గాల్‌బ్లాడర్ స్టోన్స్ ఉన్నట్టయితే ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దండి. మీ స్పెషలిస్ట్ డాక్టర్ కన్సల్ట్ చేసి మీ సిచ్యువేషన్కి అప్రోప్రియేట్ treatment ఏదైతే ఉందో అది తీసుకోవడం చేయాలి. Thank you very much.